మరణానికి ముందు ఈ 25 సంకేతాలు కనిపిస్తాయి. ఒక వ్యక్తి పుట్టిన వెంటనే అతని మరణం ఖాయం. మనిషికి మరణం అనేది అతిపెద్ద సత్యం. భగవంతుడు కూడా భూమిపై మానవుడిగా జన్మించాడు మరియు అతని జీవితానికి సంకేతాలు కూడా వచ్చాయి. మానవుడు అభివృద్ధి చెందడానికి 9 నెలలు పడుతుంది. అతడు తన తల్లి కడుపులో 9 నెలలు అభివృద్ధి చెంది ఆ తర్వాత జన్మనిస్తుంది. అభివృద్ధి చెందడానికి 9 నెలలు పడుతుంది. అదే విధంగా ఒక వ్యక్తి తన మరణానికి 6 నెలలు పడుతుంది. కరువు వల్ల ఒక వ్యక్తి మరణిస్తాడు. యమరాజ్ అతనికి చాలా సంకేతాలు ఇస్తాడు. ఈ రోజు మనం మీకు మరణానికి ముందు వచ్చే ఈ లక్షణాల గురించి చెప్పబోతున్నాం. ఈ సంకేతాలన్నీ వచ్చినప్పుడు ఒక వ్యక్తి అప్రమత్తంగా ఉండాలి. హిందూ తత్వశాస్త్రం ప్రకారం దీని ప్రకారం జననం మరియు మరణం అనేది ఒకసారి మాత్రమే అయితే జీవితం దాని ముందు, సమయంలో మరియు తరువాత నిరంతరం కొనసాగుతుంది. హిందూ మతం ప్రకారం మరణం, సమయం లేదా కరువు ఏమైనప్పటికీ దాని ప్రక్రియ 6 నెలల ముందుగానే ప్రారంభమవుతుంది. 6 నెలలలో మరణాన్ని నివారించవచ్చు. ముందడుగు వేయండి. ఆఖరి 3 రోజుల ముందు దేవుడు లేదా మానవుడు చేసే మంచి పనులు మాత్రమే మరణాన్ని నివారించగలవు. ఒక వ్యక్తి కేవలం 6 నెలల ముందుగానే మరణాన్ని గ్రహిస్తాడని గుర్తుంచుకోవాలి. అభివృద్ధికి 9 నెలలు పడుతుంది, కానీ మరణానికి 6 నెలలు. అభివృద్ధి కంటే 3 నెలల తక్కువ. అయితే మీరు కూడా లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి మరియు జై లక్ష్మీమాత అని వ్రాయండి. 1. మృత్యు శబ్దం మొదట మెదడులో కాకుండా నాభిలో సంభవిస్తుందని పురాణాలలో పేర్కొనబడింది. అనగా మొదటి ధ్వని నాభి చక్రం వద్ద అనుభూతి చెందుతుంది. మొదటిది మరణ సంకేతం నాభి చక్రం నుండి తెలుసుకోవచ్చు. ఈ నాభి చక్రం ఒక రోజులో తెలుసుకోవచ్చు. ఇది విచ్ఛిన్నం కాదు. దాని విరిగిపోయే ప్రక్రియ చాలా కాలం పాటు కొనసాగుతుంది మరియు చక్రం విచ్ఛిన్నం కావడంతో మరణం సమీపించే అనేక ఇతర లక్షణాలు మొదలవుతాయి. నాభి నుండి పుట్టిన వ్యక్తి నాభి నుండే మరణిస్తాడు. 2. మహాసముద్రాల ప్రస్తావన గ్రంథాలలో ఉంది. మరణం ఎప్పుడు వస్తుందో కాబట్టి అరచేతిలో ఉన్న రేఖలు స్పష్టంగా మరియు తేలికగా కనిపిస్తాయి. వాటిని చూడటం కష్టం. 3. మరణిస్తున్న వ్యక్తి తన చుట్టూ కొన్ని నీడలు ఉన్నట్లు అనుభూతి చెందుతాడు. అలాంటి వ్యక్తులు తమ పూర్వీకులను మరియు చనిపోయిన చాలా మందిని గుర్తుంచుకుంటారు. కలలు కొన్నిసార్లు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను సూచిస్తాయని గ్రంథాలలో పేర్కొనబడింది. అంటే అశుభకరమైన కలలు రావడం మొదలవుతాయి. 4. గరుడ పురాణం ప్రకారం మరణం చాలా దగ్గరగా వచ్చినప్పుడు వ్యక్తి తన దగ్గర కూర్చున్న వ్యక్తిని కూడా చూస్తాడు.
ఒక సమయంలో యమదూతలు ఒక వ్యక్తికి కనిపించడం ప్రారంభిస్తారు మరియు వారిని చూసి వ్యక్తి భయపడతాడు. అందుకే జీవిత చక్రం కొనసాగుతున్నంత కాలం శ్వాస నేరుగా సాగుతుంది. కానీ ఒక వ్యక్తి మరణం దగ్గరికి వచ్చినప్పుడు అతని శ్వాస ప్రారంభమవుతుంది వ్యతిరేక దిశలో. గరుడ పురాణం ప్రకారం మరణ సమయానికి ముందు 5 ఒక వ్యక్తికి రహస్యమైన తలుపులు కనిపించడం ప్రారంభించినట్లు అనిపిస్తుంది. కొంతమంది మంటలను చూస్తారు, మరికొందరికి కాంతిని చూస్తారు. ఇది చూస్తే అతని మరణం దగ్గరలో ఉందని అర్థం చేసుకోండి. 6. మాదకద్రవ్య వ్యసనం, మితిమీరిన ఆందోళన, అధిక పని కారణంగా అంతర్గత నరాలు మొదలైనవన్నీ బలహీనంగా మారతాయి. ఇది భవనం యొక్క దిగువ అంతస్తును తవ్వినట్లుగా ఉంటుంది. అలాంటి వ్యక్తి లేచేటప్పుడు అతని కళ్ల ముందు పదే పదే చీకటి పడుతుంది. కూర్చున్నప్పుడు లేదా ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా కళ్ల ముందు చీకటి కమ్ముకుంటుంది. ఈ లక్షణం 2-3 వారాల పాటు కొనసాగితే వెంటనే యోగా, ఆయుర్వేదం మరియు ధ్యానం యొక్క సహాయం తీసుకోవాలి లేదా మంచి వైద్యుడిని సంప్రదించాలి. ఇది కూడా నమ్ముతారు. చీకటిని కలిగించే ఈ వ్యాధి చంద్రుడిలోనే పగుళ్లు ఏర్పడుతుంది. చంద్రుడు రెండు ముక్కలుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే అలాంటిదేమీ జరగదు. మరణానికి ఒక నెల మిగిలి ఉన్న 6 వ్యక్తులు తమ నీడను తమ నుండి వేరుగా చూస్తారు. కొంతమంది తమ నీడ తలని కూడా చూడలేరు. 7. ఆయుర్వేదం ప్రకారం మరణానికి ముందు మనిషి శరీరం నుండి ఒక విచిత్రమైన వాసన రావడం ప్రారంభమవుతుంది. దీనిని మరణ వాసన అంటారు. ఇది గుండెపోటు, బ్రెయిన్ అటాక్ మొదలైన కొన్ని వ్యాధుల వల్ల పుడుతుంది. ఈ వాసన మృతదేహం వాసనలా ఉంటుంది. చాలా కాలం పాటు శరీరంలో ఉంటుంది. రోగాన్ని వాయిదా వేయడం వల్ల శరీరం లోపల నుండి దాదాపు చనిపోయింది. 8. కళ్ల బలహీనతకు సంబంధించిన మరో లక్షణం ఏమిటంటే వ్యక్తి తన ముఖం అద్దంలో చూడకుండా ప్రారంభమవుతుంది. అది వేరొకరి ముఖం అనే భ్రమను పొందడం. 9. చంద్రుడు, సూర్యుడు లేదా అగ్ని ద్వారా ఉత్పత్తి చేయబడిన కాంతిని కూడా ఒక వ్యక్తి చూడలేనప్పుడు అలాంటి వ్యక్తి మరికొన్ని నెలలు జీవించే అవకాశాలు ఉన్నాయి. 10. ఒక వ్యక్తి చూడలేనప్పుడు నీళ్లలో, నూనెలో ఉన్న అద్దంలో లేదా ప్రతిబింబం వక్రీకరించబడి ఉంటే అలాంటి వ్యక్తి కేవలం 6 నెలలు మాత్రమే జీవిస్తాడు. 11. ఒక వ్యక్తి యొక్క నాసికా శబ్దాలు అస్తవ్యస్తంగా మారడం యొక్క లక్షణం సాధారణంగా 2 రోజుల్లో మరణానికి సంకేతం. ఒక వ్యక్తి చలి తప్ప ఒక పగలు మరియు రాత్రి మాత్రమే కుడి నాసికా రంధ్రం ద్వారా నిరంతరం శ్వాస తీసుకుంటే అది ఒక ఏదైనా తీవ్రమైన వ్యాధికి సంబంధించిన సూచన. దీనిపై శ్రద్ధ చూపకపోతే 3 ఏళ్లలోపు మరణం ఖాయం. సరియైన శ్వాస 2-3 రోజులు నిరంతరంగా కొనసాగితే అలాంటి వ్యక్తి ఇలా ఉండాలి. ఒక సంవత్సరం పాటు ఈ ప్రపంచంలో అతిథిగా పరిగణించబడుతుంది. 2 నాసికా రంధ్రాలు 10 రోజులు నిరంతరంగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటే ఆ వ్యక్తి 3 రోజులు మాత్రమే జీవించగలడు.
శ్వాసకోశ గాలి రెండు నాసికా రంధ్రాలను విడిచిపెట్టి నోటి ద్వారా ప్రవహించడం ప్రారంభిస్తే దాని 2 రోజుల ముందు మరణం అని తెలియాలి. 12 మల, మూత్రం, వీర్యం, తుమ్ములు కలిసి పడిపోతే అతని జీవితంలో ఒక సంవత్సరం మాత్రమే మిగిలి ఉందని అర్థం చేసుకోవాలి. అప్పుడు మనిషి జీవితం 6 మరియు 1 సంవత్సరం మధ్య ముగుస్తుంది. 13 వీర్యం, గోర్లు మరియు కళ్ల మూలలు నీలం లేదా నల్లగా మారినట్లయితే ఆ వ్యక్తి యొక్క జీవితం 6 నుండి 1 సంవత్సరం మధ్య ముగుస్తుంది. 14 ఎవరైనా వ్యక్తి యొక్క శరీరం పసుపు లేదా నీలం రంగులోకి మారితే ఆ వ్యక్తి 6 నెలలలోపు చనిపోతాడని అర్థం చేసుకోవాలి. 15 ఎవరైనా వ్యక్తి యొక్క ముఖం, నాలుక, కళ్ళు, ముక్కు, చెవులు రాయిలా స్పర్శ లేకుండా మారిపోతే ఆ వ్యక్తికి కూడా చాలా తక్కువ సమయం అని అర్థం చేసుకోవాలి. 16 ఒక వ్యక్తి యొక్క ముద్ర, నాలుక, చెవులు, కళ్ళు మరియు ముక్కు తిమ్మిరి అంటే అతను రాళ్లతో కొట్టబడినప్పుడు అటువంటి వ్యక్తి మరణించే సమయం కూడా అని నమ్ముతారు. దాదాపు 6 నెలల తర్వాత. 17 నాలుక అకస్మాత్తుగా ఉబ్బిన వ్యక్తి దాతృత్వం, చీము రావడం మొదలై ఆరోగ్యం క్షీణించడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి జీవించడానికి 6 నెలలు మాత్రమే మిగిలి ఉందని భావించండి. 18 ముదురు రాగి రంగు ఎరుపు నీలం పసుపు వంటిది రోగి పొత్తికడుపుపై రేఖలు ఉద్భవించాయి. అప్పుడు రోగి యొక్క ప్రాణానికి ప్రమాదం ఉంది. 19 ఒక వ్యక్తి తన వెంట్రుకలు మరియు ఫోలికల్స్ను పట్టుకుని లాగితే అవి వేరు చేయబడి అతనికి నొప్పి అనిపించకపోతే అది వయస్సు అని పరిగణించాలి. రోగి యొక్క పని పూర్తయింది. 20 చేతితో చెవులు మూసుకున్న తర్వాత ఎటువంటి శబ్దం వినబడదు మరియు అకస్మాత్తుగా లావుగా ఉన్న శరీరం సన్నబడి మరియు సన్నగా ఉన్న శరీరం లావుగా మారినట్లయితే ఒక నెలలో మరణం సంభవిస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తి తన చేతిని ఉంచినప్పుడు అతని చెవిలో అతను ఏదో శబ్దాన్ని వింటాడు. అంత్య సమయం దగ్గరలో ఉన్న వ్యక్తికి ఎటువంటి శబ్దం వినబడదు, అన్ని రకాల శబ్దాలు వినబడవు. 21 మరణానికి 3-4 రోజుల ముందు వ్యక్తి తన చుట్టూ ఎవరైనా ఉన్నారని ఎల్లప్పుడూ భావిస్తాడు. తనతో ఎవరైనా ఉన్నారని అతను భావిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి తన చనిపోయిన పూర్వీకులతో ఉన్న అనుభూతిని కలిగి ఉండే అవకాశం కూడా ఉంది. ఈ అనుభూతినే మరణానికి సూచన. 22 కాలక్రమేణా ఒక వ్యక్తి అతని ముక్కుకొన అతను చూడలేకపోతే త్వరలో చనిపోతాడని అర్థం, ఎందుకంటే అతని కళ్ళు క్రమంగా పైకి తిరగడం ప్రారంభిస్తాయి మరియు మరణ సమయంలో కళ్ళు పూర్తిగా పైకి తిరుగుతాయి. 23 నీలిరంగు ఈగలు ఒక వ్యక్తిని చుట్టుముట్టడం ప్రారంభిస్తే మరియు ఈ ఈగలు వ్యక్తి చుట్టూ ఎక్కువ సమయం ఉండడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి జీవితంలో కేవలం ఒక నెల మాత్రమే మిగిలి ఉందని అర్థం చేసుకోవాలి. 24 మీరు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు కుక్క మీ వెనకనే వస్తే ఇలా 3-4 రోజులు నిరంతరాయంగా జరిగితే మీరు అప్రమత్తంగా ఉండాలి.
25. ఒక వ్యక్తి యొక్క ఎడమ చేయి నిరంతరం వణుకుతున్నట్లు మీరు చాలాసార్లు చూసి ఉంటారు, లేదా శరీరంలోని మరేదైనా భాగం మెలితిప్పినట్లు మొదలవుతుంది. కానీ ఒక వ్యక్తి యొక్క ఎడమ చేయి మెలితిప్పడం ప్రారంభించినట్లయితే లేదా నోటి లోపల అంగిలి యొక్క పై భాగం ఎండిపోతే, అప్పుడు అలాంటి వ్యక్తికి చాలా తక్కువ సమయం మిగిలి ఉంది. దాదాపు ఒక నెల సమయం ఉంది. మిత్రులారా, వీడియో బాగుందని మీకు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.